దేశంలో ప్రజలు ఉదయం లేచి ఏదో ఒక పని, అందరూ ఏదో ఒక పని చేసుకుంటారు. ఖాళీగా ఉండేవాళ్ళు ఖాళీగా ఉంటారు. ఏదో ఎవరికాళ్ళు శరీరాన్ని కష్టపెడతారు, కష్టపెట్టి సుఖించిపోతారు. రాత్రులు పగల పనులు చేసి ఇప్పుడు 60 ఏళ్ళు వచ్చేసి 70 ఏళ్ళు 80 ఏళ్ళు వచ్చినా కూడా వీళ్ళకి ప్రభుత్వం అంటే ఈ ఎందుకు చెప్తున్నానంటే ఎంతో నలిగిపోయి శరీరం కష్టపడిపోయి చాలా నలిగిపోయి ఆ ఒత్తిడితో ఉండి వీళ్ళు 60 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చేసి 80 ఏళ్ళు వచ్చినా కూడా వీళ్ళకి ప్రభుత్వం ఇచ్చి పెన్షన్ ఎంత? కొన్ని రాష్ట్రాల్లో 1000, అదే కూడా చాలా కొన్ని రాష్ట్రాల్లో ఈ మధ్య పెరిగి మన రాష్ట్రంలో 2000 దాటి 3000 మధ్యలో ఉంది. వీళ్ళకన్నా గవర్నమెంట్ ఉద్యోగుల కన్నా ఎక్కువగా పనిచేసి నలిగిపోయి శరీరం పిండి సుఖించిపోయి అంత అలాగా పనులు చేసిన వాళ్ళకి ఒక 3000 లోపు వాళ్ళు బతుకుతున్నారు. అంటే ఆ తక్కువ పెన్షన్తోనే వాళ్ళు బతుకుతున్నారు. ఏమీ ఉండదు. ఆఫీస్లోకి వెళ్ళి కొద్దిగా అలా 2 సార్లు అలా వెళ్ళి ఇలా వచ్చి ఏదో కొద్దిగా పనిచేసి 80,000 90,000 పెన్షన్లు కావాలి రిటైర్ అయిపోయేటప్పుడు జీతంలో సగం వీళ్ళు. అంటే దేశ జనాభా అందరూ కూడా 97% మంది కూడా ఒకవైపు ఉంటే వీళ్ళు ఈ 3% మంది వీళ్ళు మాత్రం వేరుగా ఉన్నారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే రాబోయే రోజుల్లో భవిష్యత్తులోనూ భారతదేశం అంతా కూడా ప్రతి రాష్ట్రం ఏంటి కేంద్రం వీళ్ళు అందరూ కూడా మనం పనులు చేస్తే ఈ ఉద్యోగులకి జీతభత్యాల రూపంలో పెట్టాలి. ఇది రిజర్వ్ బ్యాంక్ కూడా చెప్తుంది. వీళ్ళు కూర్చుని ఇంట్లోనూ రిటైర్ అయిపోయి లేకపోతే ఎక్కువ జీతాలు పెరిగిపోయి బాగా జీతాలు ఎక్కువైపోయి వీళ్ళకి వెళ్ళిపోద్ది ఈ సంపద అంతా. ఇప్పుడు వీళ్ళు జ్యువెలరీ షాపుల్లోనూ అవినీతి లంచాలు వీళ్ళు చేసిందంతా కూడా తెలుసు. ఇంట్లోంచి కూడా డబ్బు ఇసిరేసుకునే పరిస్థితికి వచ్చేసారు. అందరూ కూడా ఉండరు. రైలు జరిగినప్పుడు ఏదన్నా మనం ఏమైనా కామెంట్ చేద్దాం అందరూ ఉండరు అని వీళ్ళు బుకాయింతారు. ఎవరు ఇద్దరు ముగ్గురు నిజాయితీ పరులు ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే అందరిని అనకూడదు, మేమందరం కాదు అలా చెయ్యం, ఎవరో ఉన్నారు, ఇది జరిగేదంతా రోజు ఇదే, పట్టుకుంటాం తీసుకెళ్తాం వస్తాం మళ్ళీ సస్పెండ్ అవ్వడం, ఇంత ఇంత దోసేసుకుని సంపాదించేసుకున్నా కూడా వీళ్ళు ఈ పిఆర్సీ కమిటీలు అని ఉన్నాయి. ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేస్తారు, మేము తడాకా చూపిస్తాం, కూలగొట్టేస్తాం, పడగొట్టేస్తామని యూనియన్లో సంఘాలు చాలా భారతదేశంలో. ఎందుకంటే ఏదో చదువుకున్నారో నైపుణ్యం ఉంది ఉద్యోగం వచ్చింది. కానీ ఇక్కడ జీతభత్యాల విషయంలోకి వచ్చేటప్పటికి ప్రజల మీద తీసి ఇవ్వాలి వీళ్ళకి రెవెన్యూ అంతా ప్రజల మీద ఖర్చు, ఇది ప్రభుత్వం ఖర్చులో వీళ్ళ జీతాలు వెళ్తాయి. ఎందుకు చెప్తున్నానంటే రాబోయే రోజుల్లో మన పిల్లలు వీళ్ళందరూ కూడా వీళ్ళకి పనులు చేయాలి. వాళ్ళకి ఏమి ఉండదు. ఒక సంస్థను ఒక వ్యాపార సంస్థను ప్రారంభించి ఒక 100 మందికో 1000 మందికో ఉద్యోగాలు కల్పించరు. ఏదో ఒక ఐఏఎస్ అవుతాడు, ఎక్కడో తుఫాను వస్తుంది, ఆ తుఫాన్లో బిల్లులు పెట్టుకుంటాం, దోసుకుంటాం, కుంభకోణాల్లో ఇరుక్కుపోతాం. ఈ చదువుకుని ఈ ద్వారంలో ఉన్నారు వీళ్ళందరూ, ఎంఆర్ఓలు, సబ్ రిజిస్టర్, ఇదంతా కూడా జరిగేది తెల్లారు లెగితే కమిషన్ మా ఫార్మాలిటీస్ అని చెప్పుకుంటున్నారు. రాజకీయ నాయకుల కన్నా వీళ్ళు ఎక్కువ దోసేస్తున్నారు, వాళ్ళ వీళ్ళు రెండు దొందు దొందే. ఎందుకు చెప్తున్నానంటే ఇది అడ్డుకోవాలి. నిరుద్యోగ యువత బయటకు రావాలి. వీళ్ళంతా కుమ్మక్కైపోయారు. ఓటు బ్యాంక్ రాజకీయాలు ఏమి చట్టాలు ఎవరు కూడా సామాన్యులు ఏమి వాటి జోలికి వెళ్ళి ఎంత బిజీగా ఉన్నారు, గజిబిజి ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. అందరూ బతుకుతున్నారు, వీళ్ళు బతకలేకపోతున్నారు. వీళ్ళు తడాకా చూపిస్తాం, పాడేస్తాం, ప్రభుత్వాన్ని కూల్చేస్తాం. కొన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ ఓల్డ్ పెన్షన్ ఇచ్చేద్దాం అని, ఎందుకంటే తర్వాత ఏమవుతుందో ఏంటి ఎవరికి తెలుసు, ఉంటా ఆ ప్రభుత్వాలు ఉంటాయి, ఊడిపోతాయి, ఆ వచ్చి కూడా చూసుకుంటాడు. ఇది ప్రజల మీద భారం పడిపోతుంది. ఇది ఇప్పటికే డీజిల్ రేట్లు, పెట్రోల్ రేట్లు, మద్యం రేట్లు ఇవన్నీ పెంచేసి వీళ్ళ కుటుంబాలకు పెడుతున్నారు తీసుకెళ్ళి. ఈ 3% ఉన్నారు, మిగతా 97% మందికి అన్యాయం జరుగుతుంది ఇక్కడ ఖచ్చితంగా. చూడండి, అందరూ బతుకుతున్నారు. కోటా బియ్యం తెచ్చుకున్నాం, లేకపోతే ఏదో కొనుక్కున్నా తిన్నాం. 3000 రూపాయల పెన్షన్ లోపు మన ఆంధ్ర, మిగతా రాష్ట్రాల్లో 1000 1500 ఉంది. ఎందుకంటున్నానంటే దీన్ని ఇప్పటి నుంచి అడ్డుకోవాలి. ప్రజలు పూర్తి స్థాయిలో ఈ ఉద్యోగుల జీతాలని ఒక నియంత్రణ పెట్టుకోవాలి. ఒక 1500 రూపాయలు పెంచండి. అందరూ కూడా అలాగే మాట్లాడినప్పుడు వీళ్ళు కంట్రోల్లో ఉంటారు. లేకపోతే మేము ట్యాక్స్ పేర్స్ ఏంటి, వీళ్ళు ట్యాక్స్ పేర్స్ ఎక్కడ ట్యాక్స్ పేర్స్, అందులో ప్రభుత్వానికి వచ్చే ఆదాయంలో నీకు జీతం ఇస్తుంటే మళ్ళీ అందులో ట్యాక్స్ కడతాం ఏంటి అసలు? ఇది నువ్వేమైనా క్రియేట్ చేస్తున్నావా, నువ్వేమైనా సృష్టిస్తున్నావా ఉద్యోగాలు, ఏమైనా 100 మంది కానీ పనిస్తున్నావా? ఏమీ లేదు. నువ్వు వచ్చే ప్రభుత్వ ఆదాయంలో తీసేసుకుని 2 గంటలు కూర్చుంటావు. అంతకన్నా ఎక్కువ పని చేసిన వాళ్ళు పొద్దున్నుంచి ఆయన దాకా ఆటో నడిపే వాళ్ళు, కార్లు బస్సులు నడిపే వాళ్ళు ఆ పెన్షన్తోనే పోతున్నారు. ఆ 2000 3000 పెన్షన్తోనే జట్టోళ్ళు, గుమస్తాలు. మీరెందుకు బతకరు? మీకు ఎందుకు ఇవ్వాలి ఇంతంత? మీకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సామాన్యులకి ఏమీ లేవు. దేశ ప్రజల సంపద అంతా తినేస్తున్నారు మీరు. ఇది ఎవరో ఒకరు గట్టిగా పట్టుకుని లాగాలి. ఇది లాగి కంట్రోల్ చేసి దేశం ఇలా అయితే కాదు. ఇది మొత్తం అంతా కూడా ఒక కంట్రోల్లో పెట్టుకోవాలి. ఏదో ఎవడన్నా మాట్లాడతాడు నోరు నొక్కేద్దాం, వాడి మీద కామెంట్ల రూపంలోనే ఏదో అటాక్ ఏదో చేసేస్తాడు, భయపడిపోతాడు మాట్లాడడం ఇది కాదు. ఎక్కువగా మాట్లాడాల్సింది వీళ్ళ జీతభత్యాల గురించే. ప్రజలు ఇప్పటికైనా తెలుసుకోండి, భవిష్యత్తు అంతా కూడా వీళ్ళకి వెళ్ళిపోద్ది ఈ సంపద అంతా. ఇప్పటికే వీళ్ళు రియల్ ఎస్టేటు, బంగారం తెల్లారులు అయితే బిజీగా ఉంటున్నారు వీళ్ళు, అది తెలుసుకోండి.